హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మనము సండే స్పెషల్ చేస్తున్నామండి. Sunday special chicken curry అయితే చేయబోతున్నాం మనమైతే. చూడండి, దానికోసం అయితే ఒక చిన్న ఇంగ్రీడియంట్ ఉంటే చాలండి, కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అదే తందూరి చికెన్ మసాలా. మనమైతే దానికోసం అయితే షాప్కి అయితే వెళ్ళేసి తీసుకొని వచ్చాము. చికెన్ మసాలా అయితే తీసుకొచ్చిన తర్వాత అయితే మనం ప్రాసెస్ అయితే చూద్దామండి. చికెన్ కర్రీ ప్రాసెస్ అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేనైతే చూడండి లేట్ అయిందనేసి బ్రెడ్ అయితే కాలుస్తున్నాను చూడండి. ఆయిల్ వేసి బ్రెడ్ ఇలాగ రెండు వైపులా కాల్చుకోవాలండి. కాల్చుకుంటే బ్రెడ్ అయితే మనకు రెడీ అయిపోతుంది. లేటుగా లేచాం కాబట్టి ఇంకా ఇడ్లీ దోశలు అలాంటివి ఏమీ వేయలేదండి. సో అలాంటివి ఏం వేయకుండా ఇలాగే సింపుల్గా బ్రెడ్ ప్యాకెట్ అన్న తందూరి మసాలా తీసుకొచ్చానండి నేను. తీసుకొచ్చేసి ఇలాగైతే బ్రెడ్ అయితే రెండు వైపులా కాల్చుకొని మనం జామ్ పెట్టేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా డైరెక్ట్గా కూడా తినొచ్చు అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సండేనే కాబట్టి మనము ఎలాగైనా తినొచ్చండి. బ్రెడ్ అయినా పెట్టుకోవచ్చు, జామ్ అయినా పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా కూడా తినేసేయచ్చండి. బ్రెడ్ ఆమ్లెట్ కూడా వేసుకొని తినొచ్చు. నేనైతే ఇలా కాల్ చేసేసి బ్రెడ్ ఉన్న జామ్ పెట్టుకొని అయితే తిన్నామండి మేము. మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలాగ సండే రోజు ఇలా గడిచిపోయిందండి. సండే అంటే ఎలాగో లేటుగా లెగుస్తాం కాబట్టి ఏదో చిన్నగా ఫాస్ట్గా అయిపోయేది అయితే చేసుకుంటాం కదండి. అయిపోయాక మనమైతే ప్రాసెస్ చేస్తున్నాం చూడండి. లంచ్లోకి అయితే చికెన్ కర్రీ చేయబోతున్నామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు చికెన్ కర్రీ అయితే. దానికోసం మనం ఆనియన్స్ ఆనియన్స్ పచ్చిమిర్చి తీసుకున్నాము. తర్వాత చూడండి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసుకున్నామండి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, తందూరి మసాలా అన్నీ కూడా వేసేసి మనమైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాము. తర్వాత చూడండి ఒక ప్యాన్ పెట్టుకున్నాము. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా ఉంటుంది కదా, హోల్ గరం మసాలా కూడా వేసామండి. చూడండి లవంగా లవంగాలు, యాలకులు, సాజీర అయితే వేసాము. చెక్క కూడా వేయొచ్చు, నా దగ్గర లేదైతే వేయలేదు. చూడండి పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కూడా వేసి పెద్ద సైజు ఆనియన్ ఒకటైతే వేసానండి కట్ చేసి. చూడండి ఇలాగ కట్ చేసి వేసాక మనమైతే ఒక్కసారి అయితే కలుపుకోవాలి. కొద్దిగా ఆనియన్స్ అయితే మగ్గాలండి మనకి. మగ్గాలంటే మనమైతే సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. చూడండి ఇప్పుడైతే మనం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసి మగ్గించుకుందాము. చూడండి ఇప్పుడైతే నేనైతే సాల్ట్ అయితే వేస్తున్నాను. వన్ స్పూన్ వేసామండి. మ్యాగ్నెటంలో కూడా రెండు స్పూన్లు వేసాం కాబట్టి ఇప్పుడు ఒక వన్ స్పూన్ వేసాము. మూడు స్పూన్లు అయితే సరిపోతుంది మనకి. చూడండి సాల్ట్ వేసి మగ్గించుకుంటే ఫాస్ట్గా మగ్గిపోతుందండి. ఒక క్యాప్ పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మనమైతే మగ్గించుకోవాలండి. మగ్గించుకుంటే ఇలాగా మగ్గిపోతుంది చూడండి.
ఇలాగ కలుపుకుంటూ వేయించుకోవాలండి. హైలో పెట్టుకోకూడదు, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. అంతలోపే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టుకోవాలండి. చూడండి, దానికోసం అల్లం వెల్లుల్లి వేసుకొని హోల్ గరం మసాలా ఇందులో వేసామండి మనము. చెక్క లవంగ యాలకులు వేసేసి మనమైతే ఇలాగ పేస్ట్ పట్టేసుకున్నాము. చూడండి, ఇప్పుడైతే మనకు ఆనియన్స్ కూడా మగ్గిపోయాయి. మగ్గిపోయాక చూడండి, మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాము. ఇప్పుడు వేసేసి మనము పచ్చివాసన లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా పచ్చివాసన అంతా పోయేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనమైతే ఆనియన్స్లో వేసేసి ఆయిల్లో వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇలాగా చూడండి, ఇలాగ ఒక ఐదు నిమిషాలు అయితే కలుపుకుంటే మనకైతే పచ్చి స్మెల్ రాకుండా చాలా మంచిగా వేగిపోతుందండి. చూడండి, ఇలాగ కలుపుకోవాలి మనం. కలుపుకున్నాక మనము ఒక ఐదు నిమిషాలు మళ్ళీ క్యాప్ పెట్టేసి మగ్గించుకోవాలండి. మగ్గించుకుంటే మనకి మగ్గిపోతుంది. చూడండి, ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఇదైతే మనమైతే ఇప్పుడు ఆనియన్స్లో వేసుకోవాలి. చూడండి, అన్నీ కలిపేసి పెట్టుకున్నామండి. ఇందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా అన్నీ కూడా వేసేసి ఇంట్లో చేసిన మసాలా కూడా వేసేసి మొత్తం కలిపి పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో వేస్తున్నాము. చూడండి, మనము ఆనియన్స్ దాంట్లో వేసుకోవాలండి. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేగిపోయాక మనం చికెన్ అయితే వేస్తున్నాము. వేసేసి ఇలాగ కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు కలుపుకొని మనం క్యాప్ పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే మనకి కొద్దిగా మగ్గిపోతుందండి. చూడండి, ఇంకా మనం ఎటువంటి మసాలాలు ఏమీ వేయట్లేదండి. చూడండి, ఇక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే మనం చూడండి, ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇలా మగ్గిపోయిందండి మనకి. చూడండి, ఇలా మగ్గిపోయింది. ఇంకా ఐదు నుంచి పది నిమిషాలు అయితే మళ్ళీ మగ్గించుకోవాలి. క్యాప్ పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకున్నాం మనము. చూడండి, ఇప్పుడైతే ఇలాగ మళ్ళీ మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకోవాలి మనము. ఇలాగ కలుపుకోవాలండి. చికెన్ తొందరగానే ఉడికిపోతుందండి మనకు. మనం ఎక్కడ కూడా టమాటా అయితే వాడట్లేదండి, ఇందులో టమాటా వేయట్లేదు. టమాటా వేయకుండా ఓన్లీ ఆనియన్సే వేసి చేస్తున్నామండి. చూడండి, ఇది ఎవరెస్ట్ వారి తందూరి చికెన్ మసాలా అండి. ఇదైతే ఒకసారి వేసి చూడండి, కర్రీలో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఆల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. ఇంకా నేను ఎటువంటి మసాలాలు అయితే వేయట్లేదు. ధనియాల పొడి, జీలకర్ర పొడి అలాంటివి ఏమి వేయట్లేదండి నేను. ఇది ఒక మసాలా వేసాను చూడండి, ఒక స్పూన్ అయితే వేసాను. వేసుకొని కూడా మనం ఒక్కసారి కలుపుకోవాలండి. చూడండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి తందూరి మసాలా వేస్తే. మీరు కూడా ఒక్కసారి ఈ తందూరి మసాలా వేసి ట్రై చేయండి. చికెన్ కర్రీ చాలా చాలా బాగా వస్తుంది. ఈ ఒక్క మసాలా వేస్తే మనకు కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎటువంటి మసాలాలు వేయట్లేదు మనమైతే ఎప్పుడు. చూడండి చూడండి కర్రీ అయితే మనకు కొద్దిగా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత చిన్న గ్లాస్ టీ గ్లాస్ ఉంటుంది కదండి, టీ గ్లాస్ అంతా వాటర్ అయితే పోసాం మనము. కంపల్సరీగా వాటర్ అయితే కొన్ని పోయాలండి మనము. పోసాక మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి మనము. చూడండి, ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. కలుపుకున్నాక వాటర్ అంతా ఎగ్గిపోవాలి, మగ్గిపోవాలండి. మనకు వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత ఆయిల్ మనకి బయటకి వస్తుంది, కనిపిస్తుందండి. అప్పుడైతే మన కర్రీ రెడీ అయిపోతున్నట్టే. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఈ చికెన్ కర్రీ కూడా ట్రై చేయండి, చాలా బాగొస్తుంది. Okay friends, bye.